హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం ఉంది. అఫ్కోర్స్ వీడియోస్ నేను చేసేటప్పుడు ఎలాంటి రీజన్స్ కోసం వస్తానో ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. చాలామంది ఈ మధ్యకాలంలో అంటే మా ఫ్రెండ్స్ కానివ్వండి, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కానివ్వండి, తర్వాత వేరే వాళ్ళు, వేరే అంటే బయట పేరెంట్స్ కానివ్వండి, ఇలా వాళ్ళందరూ అడుగుతున్నప్పుడు ఒక కామన్ పాయింట్ లాగా వచ్చేది ఏంటి అంటే, మా పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చదువుతున్నారు కానీ ఇంగ్లీష్ రావట్లేదు, వాళ్ళకి అసలు బేసిక్స్ కూడా రావట్లేదు. ఇప్పుడు బేసిక్స్ కూడా రానంతగా వాళ్ళు ప్రమోట్ అవుతున్నారా నెక్స్ట్కి అంటే ఇక్కడ చాలా క్వశ్చన్స్ ఉంటాయి. టీచర్ సరిగ్గా కేర్ తీసుకోవట్లేదా, స్కూల్లో సరిగ్గా నేర్పించట్లేదా, ఇంట్లో సరిగ్గా హోంవర్క్ చేయట్లేదా, లేకపోతే అసలు అర్థం కావట్లేదా, బాబు ఏ స్టేజ్లో ఉన్నాడు, తనకి ఏ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము అంటే లైక్ అంటూ ఉంటాం కదా, ఎంత తినగలడో అంతే పెట్టాలి అని చెప్పేసి. అలా అసలు తను ఏ లెవెల్లో ఉన్నాడో కనుక్కున్నారా, అది టీచర్స్ కనుక్కోవాలా, పేరెంట్స్ కనుక్కోవాలా, ఇలా అన్నీ మాట్లాడుకునేటప్పటికే ఇయర్ అయిపోద్ది. తను అంటే ఆ చదివే బాబు కానీ పాప కానీ ఏమవుతారంటే మ్యాక్సిమం వాళ్ళు కోపప్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటారు. ఈ చాలా టైం తీసుకున్న లాగింగ్ వాళ్ళకి క్లాసెస్ ఇయర్స్ పాస్ అయ్యే కొద్దీ అలాగే ఉంటుంది. ఆ డైట్ అసలు ఆ చదువుతున్న ప్రాసెస్ కానీ ఆ టైం టేబుల్ కానీ ఏది కూడా ఇంకా వాళ్ళకి ఎక్కదనమాట. సరే, అలాంటప్పుడు మరి అది అసలు ఇది ఎవరు తీసుకోవాలి, ఈ కేర్ అసలు ఎవరు తీసుకోవాలి, ఎవరు చెప్తే బాగుంటుంది, ఎవరు చేస్తే బాగుంటుంది, ఏ ఏ టైంలో ఎలా చూడాలి అనేది చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్స్ అంటే స్కూల్లో జాయిన్ చేస్తాము, బాగా నేర్చుకోవాలని చెప్పి స్కూల్లో జాయిన్ చేస్తాము, ఎస్ కరెక్ట్. అక్కడ టీచర్స్ది డెఫినెట్గా టెన్ పర్సెంటే ఎఫర్ట్ ఉంటుంది. అంటే ఆ టెన్ పర్సెంట్ ఏంటి సార్, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి కదా నేర్పించాలి, టెన్ పర్సెంట్ అని అంటున్నారంటే ప్రపంచంలో ఏ టీచర్ అయినా సరే మీకు నేర్పించేది టెన్ పర్సెంటే. ఆ నైంటీ పర్సెంట్ మీరు ప్రాక్టీస్తో నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఈ నైంటీ పర్సెంట్ ప్రాక్టీస్ మీకు ఉంటుందో అప్పుడే మీకు డౌట్స్ వస్తాయి. ఆ డౌట్స్ వచ్చినప్పుడు ఆ ప్రోగ్రెషన్ ఆఫ్ నైంటీ పర్సెంట్ మీరు ఫిల్ ఫుల్ఫిల్ చేసుకుంటూ డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ చేయగలుగుతారు. అంటే ఇది నా ఒపీనియన్. డెఫినెట్గా పర్సన్ టు పర్సన్ లేదా చైల్డ్ టు చైల్డ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది, యూనిక్గా ఉంటారు. ఇలా అయితే ఏంటి అనేది అఫ్కోర్స్ యా మీరు కామెంట్స్ చేయండి, డెఫినెట్గా నేను ఆ కామెంట్స్ చదివి దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా. మరి అయితే ఇప్పుడు ఇలా నేర్చుకున్నాం, ఓకే ప్రాక్టీస్ చేయాలి. అయితే పేరెంట్స్ ఏం చేయాలి?
పేరెంట్స్ ఏం చేయాలి? అసలు మా బాబుకి ఇప్పుడు పలకటం కూడా రావట్లేదు, ఏబిసిడి కూడా రావట్లేదు అని అంటే, ఏబిసిడి ఎవరైనా సరే మనం అంటాం కదా, అంటే మీకు అర్థం అవ్వాలని కొంచెం సింపుల్ లాంగ్వేజ్లో చెప్తున్నాను, బట్టి కొట్టాల్సిందే. అంటే ఏబిసిడి అని జీ దాకా మనం ఖచ్చితంగా బట్టి కొట్టాల్సిందే. అంటే గుర్తుపెట్టుకోవడానికి ఓరల్ ప్రాక్టీస్ చేయాల్సిందే, అంటే రిసైట్ చేయాలి, చదవాలి ఏ బిసి అని. అయితే ఇలా ఇలా నేర్పించేటప్పుడు స్కూల్స్లో డెఫినెట్గా వాళ్ళు ఫోనిక్స్ నేర్పిస్తారు. ఫోనిక్స్ అంటే sounds. A A for apple, B for ball. That means అంటే ఆ సౌండ్, ఆ లెటర్ ఏదైతే ఉంటుందో ఆ సౌండ్కి సంబంధించి వాళ్ళకి రిసైట్ చేపిస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఆ పిక్చర్ గుర్తుంటుంది. ఆ పిక్చర్లోనే వీళ్ళు కూడా ఆ వర్డ్ని కూడా ఒక పిక్చర్ లాగా గుర్తుపెట్టుకుంటారు తప్ప ఆ వర్డ్ పక్కన ఏమొస్తుంది, ఏ లెటర్ వస్తుంది, ఏ సౌండ్తో వస్తే ఏ లెటర్ రాయాలి, ఇవన్నీ గుర్తుండవు. సో అందుకని ఫస్ట్ వాళ్ళు చెప్పేటప్పుడు బాగానే చెప్పేస్తారు. అది రాయమన్నప్పుడు కూడా రాస్తుంటే మనం కూడా హ్యాపీగా వాళ్ళు రాసేస్తున్నారంటే వాళ్ళకి పిక్చర్ మెమరీ ఉంది కాబట్టి ఆ పిక్చర్ని గుర్తుపెట్టుకొని అక్కడ ఏం కనపడుతుందో ఆ వర్డ్ కూడా ఒక పిక్చరే లాగా గుర్తు చేసుకొని రాస్తారు. మరి ఇంకా కొంచెం స్టేజెస్ పెరిగే కొద్దీ అప్పుడు వాళ్ళకి సౌండ్స్ గుర్తుంటాయి కానీ స్పెల్లింగ్స్ ఎలాగో గుర్తుండవు, ఎందుకంటే సబ్జెక్ట్ పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు third class, fourth class, fifth క్లాసెస్లో స్ట్రగుల్ అయ్యి సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పటికి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు నాకు చాలామంది తెలుసు. వాళ్ళందరిలో <clears throat> sorry వాళ్ళందరిలో నేను ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కొంతమంది అయితే, ఆ ప్రాక్టీస్ చేపించినప్పుడు నేను ఎలాంటి ఫార్ములా యూజ్ చేసి వాళ్ళకి నేర్పించగలిగాను, ఫోనిక్స్ ఎలా నేర్పించగలిగాను, కొత్త సౌండ్స్ ఎలా నేర్పించగలిగాను, అసలు ఏమీ తెలియని వర్డ్ని ఎలా పలకలో నేను సక్సెస్ అయిన ఆ చిన్న టిప్ నేను చెప్తాను. అంటే ఇది నా వే, మీ ఏ వే నచ్చితే ఆ వేలో మీరు వెళ్ళొచ్చు, బట్ దాన్ని కూడా డిస్కస్ చేయొచ్చు. అయితే నేను నేను చేసిన వే ఏంటో చూద్దాం ఒకసారి. ఇప్పుడు వాళ్ళు చిన్నప్పుడు ఒక సాంగ్ నేర్పిస్తారనమాట. ఏబిసిడి తర్వాత vowel sounds the song, A E I O U అని సౌండ్స్ నేర్పిస్తారు. ఈ సౌండ్స్ నేర్పించిన తర్వాత అప్పుడు కూడా వాళ్ళకి స్పెల్లింగ్స్ రాలేదనుకోండి, ఓకే స్పెల్లింగ్స్ రాలేదనుకోండి. ఇప్పుడు ఈ ఏఈఐఓయుని నేర్పించిన తర్వాత నేర్పించిన తర్వాత మీరేం చేస్తారంటే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ వన్లో ఎండింగ్ సౌండ్స్ అనేవి నేర్పించండి. ఎండింగ్ సౌండ్స్ ఎండింగ్ సౌండ్స్ అనేవి నేర్పించండి. ఏ ఎండింగ్ సౌండ్స్ అంటే ఇప్పుడు వస్తుంది ఏటి, ఈటీ, I T, O T, U T. So ఇప్పుడు ఈ వొవెల్స్ని ఇలా పెట్టి టీ అనే లెటర్తో యాడ్ చేసి ఎండింగ్ ఇవే వచ్చేటట్టు వాళ్ళకి సౌండ్స్ నేర్పించండి. ఎలా నేర్చుకుంటారు సార్? వాళ్ళకి అసలు రాయటమే తెలియట్లేదు, ఎలా నేర్పిస్తారంటే వాళ్ళకి రిసైట్ చేసేటప్పుడు మీరు చెప్పేది బాగా గుర్తుంటుంది, లేదా చూసేది బాగా గుర్తుంటుంది. అంటే విన్నది గుర్తుంటుంది, వాళ్ళు చూసింది గుర్తుంటుంది, కానీ ప్రాక్టీస్ సరిగ్గా లేకపోవటం వల్ల వాళ్ళు రాయలేకపోతున్నారు, రైట్? ఇప్పుడు అలాగే మనం ప్రాక్టీస్ చేపిస్తున్నాం. సో వాళ్ళు విన్నదాన్ని చూసిన దాన్ని ఎలా రాయాలో మనం నేర్పించబోతున్నాం. ఫర్ సపోజ్ ఏటీ సౌండ్స్తో ఏం చేయాలి సార్ అంటే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మీకు క్లియర్గా క్లియర్గా కొన్ని సౌండ్స్ నేర్పించాను మీకు. మీకు ఇక్కడ అన్నీ క్లియర్గా రాశాను. అయితే ఇందులో ఆల్రెడీ మనం ఏ, ఈ, I, O, U అనేవి ఇక్కడ యాడ్ చేసేసాం, రైట్? ఇప్పుడు ఆ ప్రాక్టీస్ చేసే బాయ్ కానీ గర్ల్ కానీ పాప కానీ బాబు కానీ మీరు ఏం చేస్తారంటే ఈ వర్డ్స్ని ప్రతిదీ రీప్లేస్ చేసుకోమని చెప్పండి, ఐడెంటిఫై చేయమని చెప్పండి. అంటే B, B A T bat, yes B A T bat అనేది వచ్చింది, ఎండింగ్ ఏటీ సౌండ్ వచ్చింది కదా, బ్యాట్, రైట్. సి పెడితే ఏమవుతుంది? Cat, right. D పెడితే ఏమవుతుంది? డాట్. డాట్ అనే స్పెల్లింగ్ ఇప్పుడు ఈ స్పెల్లింగ్ లేదు, కానీ మీరు లేదని చెప్పొద్దు. మీరేం చేస్తారంటే ఫస్ట్ ఈ బిఏటి బ్యాట్ అంటే వెంటనే వాళ్ళు మీనింగ్ చెప్తారు, సిఏటి క్యాట్ అంటే వెంటనే మీనింగ్ చెప్తారు, డిఏటి డాట్ అనగానే మీనింగ్ చెప్పరు. అంటే డిఏటి డాట్ అనేది లేదా అంటే వాళ్ళు నేర్చుకునే లెవెల్లో లేదు. ఓకే, సో వాళ్ళకి మీనింగ్ రాదు. సో మీరు చెప్పండి డిఏటి డాట్ అనేది లేదు. ఓకే, రైట్. తర్వాత ఎఫ్, ఎఫ్ఏటి ఫ్యాట్ మీనింగ్ అడగండి. జిఏటి గ్యాట్ లేదని చెప్పండి. హెచ్ఏటి హ్యాట్, హ్యాట్ మీనింగ్ అడగండి. అలాగా జేతో రాదు, కేతో రాదు, ఎల్తో రాదు. ఎంఏటి మ్యాట్, N A T nat, P A T pat, క్యూతో రాదని చెప్పండి. R A T rat, S A T sat, T A T tat రాదని చెప్పండి. V A T VAT, value added tax, ఇలాంటివి ఇంటిగ్రేట్ చేయండి, పర్వాలేదు. డబ్ల్యూఏటి వ్యాట్, ఎక్స్ఏటి క్సాట్ లేదని చెప్పండి. వైఏటి యాట్ లేదని చెప్పండి. జిఏటి జాట్ లేదని చెప్పండి. ఇది జెడ్ కాదండి, letter name Z, sound Z, Z. So ఇప్పుడు మనకి మొత్తం ఎన్ని లెటర్లు వచ్చినాయి, ఎన్ని వర్డ్స్ వచ్చినాయి? One two three four five six seven eight nine ten eleven words వచ్చినాయి. అంటే ఒక్కసారి మీరు just imagine eleven words, eleven words యొక్క మీనింగ్స్. అంటే ఇది ఒక చిన్న ఎక్సర్సైజ్. అంటే ఒక రోజు జస్ట్ ఒక సండేనో ఒక సాటర్డేనో కూర్చోండి, కూర్చొని నేర్పించండి. ఈరోజు లెవెన్ వర్డ్స్ నేర్చుకున్నాడు, ఆ లెవెన్ వర్డ్స్కి సంబంధించిన మీనింగ్స్ ఉన్నాయి, దీన్ని ఈరోజు బాగా ప్రాక్టీస్ చేయించండి. ఈ లెవెన్ వర్డ్స్కి సంబంధించి తన్నే సెంటెన్స్ ఫ్రేమ్ చేయమనండి, ఓన్గా ఫ్రేమ్ చేయమనండి. ఎన్ని మొత్తం లెవెన్ సెంటెన్సెస్ వస్తాయి, లెవెన్ సెంటెన్సెస్ వస్తాయి. ఒక్కసారి ఊహించండి, లెవెన్ వర్డ్స్ వచ్చినాయి, లెవెన్ మీనింగ్స్ వచ్చినాయి, తనకి లెవెన్ సెంటెన్స్ వచ్చినాయి. తనకి వొకాబులరీ ఎలా డెవలప్ అవుతుంది? డే బై డే ఈ ప్రాక్టీస్ చేయించండి. డే బై డే ప్రాక్టీస్ చేపిస్తే మీకు ఫర్ సపోజ్ ఆన్ ఆన్ యావరేజ్గా రోజుకి టెన్ అయినా నేర్చుకోవచ్చు అనుకుందాం. Okay, ten into day by day కాబట్టి ఫిఫ్టీన్ వర్డ్స్ అనుకోండి. సో ట్వంటీ మీకు ఎంత అవుతుంది? Zero zero five one one fifty, one fifty words, one fifty meanings, one fifty sentences ఎలాగైతే ఫ్రేమ్ చేయగలుగుతారో తన వొకాబులరీ ఎలా డెవలప్ అవుతుందో డెఫినెట్గా మీరే చూస్తారు. ఓకే, డెఫినెట్గా ఇంకా దీనికి సంబంధించిన ఇలాంటి ట్రిక్స్ నేను ఇంకా చెప్తాను. అంటే నేను డైరెక్ట్గా అప్లై చేసి సక్సెస్ అయ్యి ఆ పిల్లలు నేర్చుకునే విధానం అనేది మారింది. సో ఇప్పుడు దీని రిజల్ట్ ఎలా కనపడిందంటే నాకు ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఏటీ కనపడినా యాట్ యాట్ అని పలకటం, ఈటీ కనపడితే బెట్, సెట్, ఫెట్, హెట్. అంటే వాళ్ళు తప్పైనా సరే ముందు అలా పలకటాన్ని నేర్చుకున్నారు కాబట్టి ఇలాంటి సౌండ్స్ ఎప్పుడైతే కొత్త స్పెల్లింగ్లో వచ్చినాయో దాన్ని కూడా వాళ్ళు ఈజీగా చదవగలుగుతారు. సో ఇలా చేస్తే మీకు డెఫినెట్గా రిజల్ట్ వస్తుంది. సార్ మాకు డే బై డే అనేది బాబు అసలు చాలా కష్టం సార్, అసలు స్లో, అతనికి ఏబిసిడి కూడా రావట్లేదు. ముందు ఏబిసిడిఏ నేర్పించండి, ముందు ఏబిసిడిఏ నేర్పించండి.
అంతేగాని మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి తన్ని ఇంకా చేయిద్దాం, తన్ని ఎగ్జామ్ రాపిద్దాం, ఎప్పుడు కూడా ప్రిపేర్ అవ్వకుండా ఏ ఎగ్జామ్ అనేది రాయించకండి. ఎందుకంటే నేను కొంతమందిని చూస్తానన్నమాట. నేను త్రీ డిఫరెంట్ స్కూల్స్లో నేను వర్క్ చేశాను కాబట్టి అక్కడ ముందు అతనికి ఏమీ రావు. అంటే పాపం వాడు నేర్చుకున్న అట్మాస్ఫియర్ అలా ఉంటుంది అని అనుకోవచ్చు. అలా రాకముందే అతన్ని ఏం చేశారంటే ఇలా కొంచెం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లాంటివి పెడుతుంటారు, అంటే ఒలింపియాడ్ ఇలాంటివి, దానికి పంపించేస్తారు. అక్కడ టోటల్ బ్లాంక్ అయిపోతాడు. ఎప్పుడైతే కష్టంగా ఫీల్ అవుతాడో మోటివేషన్ రాదండి, ఫస్ట్ భయం వస్తుంది. మోటివేషన్ మీరు చేయాలి. మీరు చేయాలంటే మీరు ఇన్వాల్వ్ అవ్వాలి. ఖచ్చితంగా పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. ఎప్పుడు? ప్రాక్టీస్లో. కొంతమంది పేరెంట్స్కి కుదరదు కాబట్టి ట్యూషన్కి పంపిస్తున్నారు. ట్యూషన్లో మీరు ఏం చేయిస్తారు? స్కూల్లో చెప్పేయి ఇంట్లో తను చదువుకోగలిగితే అవి చేయించకండి. కొంచెం తను ఎక్స్ట్రా టైం పెడుతున్నాడు, ఎక్స్ట్రా ప్రాక్టీస్ చేస్తున్నాడు కాబట్టి ఎక్స్ట్రా స్కిల్స్ కూడా నేర్పించండి. ఎక్స్ట్రా స్కిల్స్ అంటే ఏముంటాయండి? Vocabulary, framing sentences, own sentences. అప్పుడు తను ఏ సబ్జెక్ట్లో అయినా తన ఓన్గా ఆన్సర్ చేయగలుగుతాడు. ఒక్క మ్యాథ్స్, ఫిజిక్స్ తప్ప, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తప్ప ఇంకా మిగిలిన వాటన్నిటిలో ఓన్గా చేయొచ్చు. Because అవన్నీ కూడా మనకి థియరిటికల్గా డెఫినెట్గా ఒకటే ఈక్వేషన్స్ ఉంటాయి కాబట్టి అవే రాయాలి. కానీ మిగిలిన వాటన్నిటిలో కూడా డెఫినెట్గా తను డెరైవ్ చేయొచ్చు, ఓన్గా డెరైవ్ చేయొచ్చు. ఓకే, మీకు చెప్పింది బాగా అర్థమైంది కదా. సో మళ్ళీ లాస్ట్లో నేను కంక్లూడ్ చేయాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఫస్ట్ బాబు ఏ లెవెల్లో ఉన్నాడో తెలుసుకోండి. బాబు ఏ లెవెల్లో ఉన్నాడో తెలుసుకొని అక్కడి నుంచే స్టార్ట్ చేయండి. ఏబిసిడి రాదు, అక్కడి నుంచే స్టార్ట్ చేయండి. ఏబిసిడీలు వచ్చి కానీ స్పెల్లింగ్స్ రావు, ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఇది కంప్లీట్ అయ్యేంత వరకు, మీనింగ్స్ తెలుసుకునేంత వరకు, ఆ మీనింగ్స్ని సెంటెన్సెస్గా రాసేంత వరకు, ఆ రాసిన నేర్చుకున్న వర్డ్స్ని బయట ఉపయోగించేంత వరకు డెఫినెట్గా మీరు ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు నాకు ఈ వీడియోని షేర్ చేసి ఎవరెవరికైతే వొకాబులరీ ప్రాబ్లమ్గా ఉందనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేస్తే చాలా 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 యూస్ఫుల్ అవుతుంది వాళ్ళకి. నాకు కొంచెం మోటివేటింగ్గా ఉంటుందన్నమాట. లైక్ మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే ఎక్కువ రీచ్ అయిందనుకో నాకు హ్యాపీగా ఉంటుందన్నమాట. సో ఇంకా కొంచెం వీడియోస్ చేయొచ్చు అనేది. నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా స్పోకెన్ ఇంగ్లీష్ గురించి డెఫినెట్గా కొన్ని టిప్స్ అనేది చెప్తాను. స్పోకెన్ ఇంగ్లీష్ గురించి అంటే ఎలా జాయిన్ అవుతున్నారు అంటే సమ్మర్ రాగానే స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయిపోతారు కదా. అసలు స్పోకెన్ ఇంగ్లీష్కి జాయిన్ అయ్యే ముందు ఏం తెలియాలి, ఏం చేయాలి, జాయిన్ అవ్వాలంటే అసలు మనకి ఏమొచ్చి ఉండాలి, ఏం తెలిసి ఉండాలి, ఇవన్నీ కూడా చెప్తాను. Until then, bye. Don't forget to subscribe.